హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో వాస్తుకు సంబంధించి మరొక ముఖ్య విషయం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మనం ఈ యొక్క ఛానల్లో అనేక వీడియోల ద్వారా అనేక విషయాలు వాస్తుకు సంబంధించి తెలుసుకోవడం జరిగింది, వివరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో సింహద్వారానికి సంబంధించి వాస్తు ప్రకారంగా కాంక్రీట్తో నిర్మించే, అంటే కాంక్రీట్ పిల్లర్లతో నిర్మించే ఇళ్లకు సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి, అట్లా కాకుండా గోడలతో నిర్మించి దానిపైన స్లాబ్ వేసి నిర్మించే ఇళ్లకు సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయం గురించి, అదేవిధంగా కాంక్రీట్తో కాకుండా గోడలతో ఇల్లు నిర్మించే వాటికి సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయం గురించి ఈ యొక్క వీడియోలో మనం వాస్తు ప్రకారంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కాంక్రీట్ పిల్లర్లతో ఇల్లు కట్టుకునేవారు సింహద్వారం ఈశాన్యంలో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుందని మనం వాస్తు ప్రకారంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈశాన్యంలో బరువు లేకుండా చేసుకొని మిగతా చోట్ల బరువు ఉండే విధంగా మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కాంక్రీట్ పిల్లర్లతో ఇల్లు కట్టుకునేవారు ఇలా చేసుకోవడం సింహద్వారం మంచిదని చెప్పవచ్చు. అంటే కాంక్రీట్తో, అంటే కాంక్రీట్ పిల్లర్లతో చేసిన స్ట్రక్చర్స్కి తూర్పు మధ్య, ఉత్తరం మధ్య, లేకపోతే దిక్కులకు మధ్య ద్వారాల కంటే ఈశాన్యంలో ఈ యొక్క సింహద్వారం పెట్టుకోవడమే మంచిదని మనం వాస్తు ప్రకారంగా చెప్పుకోవచ్చు. ఇలా కాకుండా, అంటే ఒకవేళ కాంక్రీట్ పిల్లర్లతో కాకుండా గోడలతో ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉన్నట్లయితే, లేదా పెంకులతో ఇల్లు నిర్మించాలనుకున్నట్లయితే ఇలాంటి వాటికి తూర్పు మధ్య నుండి కొంతవరకు ఈశాన్య భాగం వరకు అంటే ఈశాన్య భాగంలో సింహద్వారం పెట్టుకోవడం వాస్తుపరంగా మంచిదని చెప్పవచ్చు. అంటే పూర్తిగా ఈశాన్య భాగంలో ఇలాంటి ఇండ్లకు సింహద్వారం పెట్టుకోవడం వాస్తుపరంగా మంచిది కాదని చెప్పుకోవచ్చు. అంటే కాంక్రీట్తో కాకుండా, అంటే కాంక్రీట్ పిల్లర్లతో కాకుండా గోడలతో ఇల్లు నిర్మించుకునేవారు. అదేవిధంగా పెంకులతో ఇల్లు నిర్మించుకునేవారు ఇలా పెట్టుకోవడం మంచిది. ఇది ఫ్రెండ్స్ మనకు సింహద్వారం ఎలాంటి ఇళ్లకు ఎక్కడ పెట్టుకోవాలనే విషయం గురించి మనం ఈ యొక్క చిన్న వీడియో ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఓకే, మరొక వీడియోలో మరొక విషయం గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓకే.